సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ దిల్ రాజు గారికి డేట్స్ ఇచ్చేసారని చెప్పేసి ఒక వార్త, అంటే అఫీషియల్ అనౌన్స్మెంట్ కాకపోయినా ఇది మాత్రం సర్క్యులేషన్ లో అయితే ఫుల్ గా ఉంది. అయితే దిల్ రాజు గారు కూడా ఇక అనిల్ రావిపూడి గారిని రంగంలోకి తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారితో సినిమా చేయబోతున్నారని మొదట వినిపించిన ఇప్పుడు డైరెక్టర్ ని మార్చే పనిలో ఉన్నారని, వంశీ పైడిపల్లిని తీసుకొస్తున్నారని కూడా వార్తలు సర్క్యులేట్ అయితే ఉన్నాయి సార్. సో ఇప్పుడు దీనిపైన కాస్త పవన్ కళ్యాణ్ గారు అభిమానులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఫస్ట్ టైం అనిల్ రావిపూడి గారు అన్నారు, మళ్ళీ ఇప్పుడు వంశీ పైడిపల్లి పేరు వినేసరికి సో దీన్ని ఏ విధంగా చూడాలంటారు? మరి నిజంగా మారారా సార్ డైరెక్టర్, ఎలా ఉంటుందంటారు?
అంటే వారసుడు తర్వాత వంశీ ఏ సినిమా చేసినట్టుగా లేదు.
అవును.
అలాగే ఇంకొక సినిమా కమిట్మెంట్ ఉంది ఆయనకి, పవన్ కళ్యాణ్, సురేందర్ రెడ్డి సినిమా. సురేందర్ రెడ్డి కూడా ఒక డిజాస్టర్ మూవీ నుంచి ఇటువైపు వస్తున్నాడు. అంటే ఆయన అఖిల్తో చేసినటువంటి ఒక సినిమా ఏజెంట్ అనేటువంటి సినిమా మిస్ఫైర్ అయింది.
అవును.
అది మిస్ఫైర్ అయిన తర్వాత ఆయన కెరియర్, అసలు ఆయన ఉన్నాడు అనే విషయం కూడా ప్రపంచం మర్చిపోతున్నటువంటి సందర్భం. సురేందర్ రెడ్డి ఏం చేస్తున్నాడు ఇప్పుడు అని ఒకప్పుడు మాట్లాడుకున్నటువంటి ఇండస్ట్రీ ఇప్పుడు సురేందర్ రెడ్డి అని ఒక డైరెక్టర్ ఉండేవాడు కదా, నిజమే, ఆ మధ్య కొన్ని సినిమాలు బాగానే తీశాడు ఆయన అని మాట్లాడుకునే పరిస్థితికి వచ్చాడు ఆయన. సో ఇలాంటి కండిషన్ నుంచి తిరిగి ప్రజల మనసుల్లో నిలబడటానికి ఏం చేయాలి అనే ప్రయత్నంలో ఆయన పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసి ఒక స్క్రిప్ట్ ఏదో చెప్పాడని, ఆ సినిమా చేయబోతున్నాడు అనేది ఒక వార్త ఉంది. ఆ సినిమా, దాంతోపాటు అనిల్ రావిపూడి సినిమా, దిల్ రాజు గారి కాంబోలో వస్తున్న సినిమా అని అందరూ ఒక హ్యాపీ మూడ్లో ఉన్నారు. వారసుడు తర్వాత సినిమా చేయనటువంటి వంశీ పైడిపల్లి, ఏజెంట్ అనే డిజాస్టర్తో ఉన్నటువంటి సురేందర్ రెడ్డి, వీళ్ళిద్దరినీ డైరెక్టర్ల లైనప్లో పెట్టుకుంటే ఈ రెండు సినిమాలు మీద ఒక భారీ అంచనాలకు వెళ్ళటానికి అభిమానులు మనస్సులు అంగీకరించుతున్నటువంటి పరిస్థితి కనిపించడం లేదు. అందుకని కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. ఆ డిసప్పాయింటెడ్ మూడులో ఉన్నటువంటి అభిమానుల గళాన్ని మీడియా వినిపించే ప్రయత్నం చేస్తోంది. అందులో భాగంగానే ఈ దిల్ రాజు గారి కొత్త నిర్ణయం ఫ్యాన్స్కి నచ్చట్లేదు అనే వార్త సర్క్యులేట్ అవుతోంది. అయితే ఆయన దిల్ రాజు గారు ఎలా ఫీల్ అవుతాడంటే తన కాంపౌండ్ డైరెక్టర్లతోనే సినిమాలు చేస్తాడు ఆయన. తనకి అలవాటు ఉన్నటువంటి డైరెక్టర్లు, తన కంట్రోల్లో ఉండే డైరెక్టర్లతోనే వెళ్తాడు. అనిల్ రావిపూడి చిరంజీవి గారి సినిమా కంప్లీట్ అవగానే, మన శంకర వరప్రసాద్ అయిపోగానే ఇటు వచ్చేస్తాడు అని ప్రపంచం అంతా అనుకుంటోంది. ఇప్పటికీ అదే అనుకుంటోంది, అదే అభిప్రాయంతో అందరూ ఉన్నారు. అయితే మధ్యలో వంశీ పైడిపల్లిని పట్టుకొచ్చారు. ఆయన ఒక స్క్రిప్ట్ ఏదో ఆయన దగ్గర ఉందని, అది కొంత ఈ సోషల్ కాజ్ నేపథ్యంలో నడిచేటువంటి స్క్రిప్ట్ అని అది దిల్ రాజు గారికి కనెక్ట్ అయ్యి ఆయన పవన్ కళ్యాణ్కి రిఫర్ చేసి ఈ సినిమా చేద్దాము అనే ప్రతిపాదనతో ఉన్నాడు. అనిల్ రావిపూడితో చేసే సినిమా అయితే అది టోటల్గా ఎంటర్టైన్మెంట్ దీనిలో నడుస్తుంది కాబట్టి ఒక ఎంటర్టైనింగ్ హీరోయిజం అనేది పవన్ కళ్యాణ్ నుంచి ఎలివేట్ అయితే సినిమా పెద్ద హిట్ అవుతుంది అని ఒక అంచనా ఉంది అభిమానులు. ఒక చిన్న వేరియేషన్ అవుతుంది. ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత వరుసగా చేస్తున్న సినిమాలన్నీ సీరియస్ సినిమాలే. అది భీమ్లా నాయక్ కావచ్చు, బ్రో కావచ్చు, లేకపోతే అంతకుముందు చేసినటువంటి వకీల్ సాబ్ కావచ్చు. ఈ సినిమాలన్నీ ఆయన క్యారెక్టర్ కొంచెం సీరియస్గా ఉండే క్యారెక్టరే చేస్తున్నాడు. ఆ క్యారెక్టర్లో కొంత పవన్ కళ్యాణ్ మేనరిజమ్స్ ప్రవేశపెట్టడానికి ప్రయత్నం జరిగినప్పటికీ కంటెంట్ పరంగా సీరియస్ క్యారెక్టర్లు అవన్నీ. ఓజీ క్యారెక్టర్ కూడా దాదాపు అలాంటిదే. దాని నుంచి కొంచెం వేరియేషన్ కనిపిస్తుంది అనిల్ రావిపూడి అయితే. మళ్ళీ ఈయన వస్తే, వంశీ పైడిపల్లి ఒక స్క్రిప్ట్తో వస్తే అది పవన్ కళ్యాణ్తో ఒక సీరియస్ క్యారెక్టరే చేయిస్తాడు అతను. పైగా అది ఒక ప్రయోజనాత్మకమైనటువంటి కథ అని చెప్తున్నారు. అంటే సందేశాలతో కూడుకున్నటువంటి క్యారెక్టర్లలో పవన్ కళ్యాణ్ని రొటీన్గా చూపిస్తే అది రొటీన్గా ఫీల్ అయిపోతే జనాలు స్క్రిప్ట్తో కనెక్ట్ అవరేమో అనేటువంటి ఒక భయం. స్క్రిప్ట్తో ఆడియన్స్ కనెక్ట్ అవ్వాలంటే ఎంటర్టైనింగ్ హీరోయిజం నడిస్తే బాగుంటుంది, కొంచెం వేరియేషన్ కావాలి. ఆ వేరియేషన్ కోసం అనిల్ రావిపూడిని యాప్ట్ చేసుకుంటున్నారు. వంశీ మీద భయపడుతున్న కారణం ఇది. ఆయన మళ్ళీ ఏదో సీరియస్ స్క్రిప్ట్ పట్టుకొస్తాడు, అది ఈయన ఇంకొంచెం సీరియస్ అవుతాడు, దాని మీద తర్జన భర్జనలు జరుగుతాయి, హరిహర వీరమల్లు అవుతుంది అది అనేటువంటి ఒక ఆందోళన ఉంది ప్రపంచానికి. అందుకని భయపడుతున్నారు తప్ప ఆయన ఏదో తక్కువ డైరెక్టర్ అనేం కాదు. వంశీ పైడిపల్లి కూడా ఎంటర్టైనింగ్ హీరోయిజాన్ని నడిపినటువంటి డైరెక్టరే గతంలో. బృందావనం సినిమా ఆయనే చేశాడు కదా ఎన్టీఆర్తో, అదేమీ ఇబ్బంది పెట్టినటువంటి సినిమా ఏం కాదు కదా. ఎంటర్టైన్ చేసింది, ఆలోచింపజేసింది, ఎమోషనల్గా కూడా నడిచింది. సో ఒక ప్రాపర్ స్క్రిప్ట్ పడితే తను చేయగలడు, ఆ కేపబిలిటీ ఉంది అతనికి. అది చాలా సందర్భాల్లో ప్రూవ్ అయింది. మహేష్ బాబుతో చేసిన సినిమా విషయంలో కూడా తను తను ప్రూవ్ చేసుకున్నాడు. అందుకని ఇప్పుడు ఆయనతో వెళ్ళటం అనేది ఇబ్బందికరమని నేనైతే అనుకోవడం లేదు వంశీ పైడిపల్లితో. కాకపోతే సీరియస్ సినిమా రొటీన్గా అయిపోతుంది అనేది అభిమానుల్లో ఉన్న గొడవ. ఒక ప్రయోజనం ఉన్నటువంటి సినిమా చేయటం వలన పవన్ కళ్యాణ్కి ఉపయోగమే. ఆయన మీద ఆల్రెడీ ఒక ఎలిగేషన్ నడుస్తోంది ఓజీ తర్వాత. ఓజీ సినిమా ద్వారా పవన్ కళ్యాణ్ సమాజానికి ఏం చెప్పదలుచుకున్నాడు అని. సమాజానికి ఏదో చెప్పడం కోసం సినిమాలు చేయట్లేదు, ఆయన సంపాదన కోసం సినిమా చేస్తున్నాడు.
సంపాదన కోసం సినిమా చేసేవాడు జనాలు మెచ్చే సినిమా చేస్తాడు, జనాల బలహీనతల్ని రెచ్చగొట్టే సినిమాలే చేస్తాడు. ఆ జనాల బలహీనతలను రెచ్చగొట్టే సినిమాలే అందులో భాగమే ఇప్పుడు అనిల్ రావిపూడి చేయబోయే సినిమా కూడా అనుకుంటే. అంటే అనిల్ రావిపూడి జనాలను విపరీతంగా ఎంటర్టైన్ చేస్తాడు, దాంతోపాటు ఒక పబ్లిక్ కాజుకు సంబంధించినటువంటి ఒక కంటెంట్ మిక్స్ చేస్తాడు. కేవలం ఒక ఎలిమెంట్గా మాత్రమే తీసుకుంటాడు, అదే సర్వం కాదు. అందుకని కొంచెం వేరియేషన్ వస్తుంది. ఆయనకు కూడా, పవన్ కళ్యాణ్కి కూడా ఒక రిలాక్సేషన్ దొరుకుతుంది అని వీళ్ళందరూ ఆశతో ఉన్నారు. ఇప్పుడు అనిల్ రావిపూడి నుంచి నేను ఆ సినిమా చేయట్లేదు అనే మాట రాలేదు. అలాగే దిల్ రాజు గారు నేను అనిల్ రావిపూడి కాంబోలో పవన్ కళ్యాణ్ సినిమా చేస్తున్నానని కానీ చేయనని కానీ ఎక్కడా చెప్పలేదు ఇప్పటిదాకా. ఇవన్నీ స్పెక్యులేషన్స్. ఈ స్పెక్యులేషన్స్ మధ్య ఇప్పుడు ఆయన వెళ్ళిపోయి ఇంకో డైరెక్టర్ వచ్చాడనే మాట చెప్తున్నారు. దీనికి సంబంధించి కూడా అధికారిక సమాచారం ఏమీ లేదు. నిజానికి పవన్ కళ్యాణ్తో ఈ సినిమా ఆ సినిమా కూడా చేయగలడు ఆయన, దిల్ రాజు గారు. రెండు సినిమాలు కమిట్ అయ్యి చేయటం అనేది ఇబ్బందికరమైన అంశము కాదు, ఇబ్బంది పెట్టే పరిస్థితి కాదు ఆయనకి పవన్ కళ్యాణ్. అదేమి ఈ రోజు రేపట్లో అయిపోయే వ్యవహారం కూడా కాదు. డెఫినెట్గా టైం తీసుకుంటుంది సినిమాకి సంబంధించిన షెడ్యూల్. ఈ మధ్యలో ఇంకొక వార్త వినిపిస్తుంది పవన్ కళ్యాణ్కి సంబంధించి, ఓజీ సీక్వెల్కి ఆయన ప్రిపేర్ అయిపోతున్నాడు సుజిత్ అని. ఎవరితో చేస్తాడు? ఈ ప్రొడ్యూసర్తో కాదు అని చెప్పుకుంటున్నారు. ఎవరితో? డివివి దానాయితో కాదని, ఆయన ఇప్పుడు నానితో చేస్తున్న సినిమాకి ఎవరైతే ప్రొడ్యూసర్ ఉన్నాడో అదే ప్రొడ్యూసరు అదే ప్రొడక్షన్ హౌస్లో చిరంజీవితో, సారీ పవన్ కళ్యాణ్తో ఓజీ సీక్వెల్ చేయబోతున్నాడు అనేది ఒక వార్త సర్క్యులేషన్లో ఉంది. సో అదొక సినిమా ఉంటుంది గ్యారంటీగా, ఆయన సీరియస్గా ఉన్నాడు ఆ సబ్జెక్ట్ మీద అని చెప్తున్నారు. సో అదొక సినిమా, అలాగే ఇదో సినిమా. దిల్ రాజు గారి సినిమా అంటే ఇప్పుడు వంశీ పైడిపల్లి రావటం వల్ల ఇబ్బంది ఏమి ఉండదు. అదొక సీరియస్ సినిమా అయినా ఇబ్బంది ఏం లేదు, ఆయన ఎంటర్టైనింగ్ కూడా చేయగలడు. అందులో కొంత ఎంటర్టైనింగ్ ఎలిమెంట్స్ కూడా ఉంటే ఉండవచ్చు. అనిల్ రావిపూడి సినిమా అయితే మరీ రొటీన్ అయిపోతుందేమో అనే భయం కూడా ఉంది. పవన్ కళ్యాణ్ని ఆ తరహా పాత్రల్లో ఎంటర్టైన్ చేయడానికి జనాలు సిద్ధంగా ఉన్నారా అనేది. ఆయన భగవంత్ కేసరి సినిమా బాగానే తీశాడు. భగవంత్ కేసరి ఛాయలు ఉన్నటువంటి ఒక రెస్పాన్సిబుల్ స్క్రిప్ట్తో పవన్ కళ్యాణ్ సినిమా చేస్తానని చెప్పాడు ఆయన. అందుకని అదే ఎంటర్టైన్మెంట్తో కూడినటువంటి ఒక రెస్పాన్సిబుల్ మూవీని వంశీ పైడిపల్లి నుంచి ఎందుకు ఆశించకూడదు? అదేం తప్పేం కాదు కదా, ఆయన చేస్తాడు, చేయగలడు, గతంలో ప్రూవ్ అయింది. కాబట్టి అభిమానులు ఏమీ గందరగోళం పడక్కర్లేదు. అనిల్ రావిపూడితో ఈరోజు కాకపోతే ఇంకో రోజు చేస్తాడు. పైగా అధికారిక సమాచారం కాదు, అనిల్ రావిపూడి కూడా డైరెక్టర్ అయిపోవచ్చు పవన్ కళ్యాణ్ సినిమాకి. నెక్స్ట్ ప్రాజెక్ట్ అదే అంటున్నారు. అధికారిక సమాచారం వచ్చే వరకు అనిల్ రావిపూడి డైరెక్టర్ అనుకోవడం మంచిది. ఒకవేళ మిస్ అయితే ఇది అక్కడికి వెళ్ళే అవకాశం ఉంది.
ఓకే.
ఏది? వంశీ పైడిపల్లి కాంపౌండ్కి. దిల్ రాజు గారికి ఇద్దరు కాంపౌండ్ డైరెక్టర్లు, ఆయనకు వచ్చిన నష్టమేం లేదు. అనిల్ రావిపూడి ఏ కారణం చేత తప్పుకుంటున్నాడని సహేతుకంగా ఉండాలి. ఆ సహేతుకత లేకుండా ఆయన్ని తీసేయటం అనేది ఆయన పెట్టుకోడు. ఎందుకంటే అనిల్ రావిపూడి కూడా చాలా అవసరం దిల్ రాజు. సో ఇది మ్యాక్సిమం ఆయనతోనే ఉంటుంది, వంశీతోనే ఉంటుంది.